రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు కలగద్దని హైదరాబాద్ నగరానికి సంబంధించి ఇప్పటివరకు మొన్నటి ఎండాకాలంలో కూడా త్రాగునీటికి ఇబ్బంది రాకుండా ఎటువంటి చర్యలు తీసుకున్నామో, రాబోయే కాలంలో వర్షం పడితే కూడా డ్రైనేజీకి సంబంధించినటువంటి సిల్ట్ రిమూవ్ కావచ్చు, లేకపోతే ఎక్కడ కూడా స్ట్రక్ అయినా అక్కడ ఉండబడేటువంటి ఫోర్స్ అపాయింట్మెంట్ కావచ్చు, రిస్క్ మూమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి కావచ్చు, దాని తర్వాత వచ్చేటువంటి ప్లాంటేషన్కు సంబంధించి కానీ రాబోయే కాలం లోపల మరి బక్రీద్, మొహర్రం, దాని తర్వాత బోనాల పండుగలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి సిటీ పెరుగుతున్నప్పుడు ట్రాఫిక్ సంబంధించి ఇబ్బంది కలుగుతున్న ప్రాంతాల్లో ఫ్లైఓవర్స్ కానీ అండర్ పాస్ల నిర్మాణానికి జరుగుతున్న ప్రగతిని, దానికి సంబంధించి ప్రభుత్వం తరఫున ఎటువంటి ప్రోత్సాహం, సహకారం జిహెచ్ఎంసీకి కావాలి, ఏ విధంగా ఉన్నటువంటి డిఫికల్ట్స్ కొంత ల్యాండ్ ఎక్వేషన్ కావచ్చు, ఇతరత్ర అంశాల పరంగా కొంత వర్క్స్ ఆగిపోయినటువంటి వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనేది కానీ, మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంజనీరింగ్, శానిటేషన్, దాంతో పాటుగా ఈ యొక్క silt removing, lighting, electricity lighting సంబంధించి, దాని తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించిన అన్ని అంశాలను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు రివ్యూ చేయడం జరిగింది. ప్రభుత్వం ప్రత్యేకించి హైదరాబాద్ అనేటువంటి ఈ యొక్క జీహెచ్ఎంసీ పరిధిలోనే దాదాపు తెలంగాణ జనాభా ముప్పై శాతం పైన నివసించే ఈ ప్రాంతంలో అన్ని రకాల సౌకర్యాలు, సమస్యలు లేకుండా ప్రజలకు వారి యొక్క జీవన స్థితిగతుల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చేయడం జరుగుతోంది. దాంతోపాటు ప్రభుత్వం ఇప్పటికే సన్న బియ్యం కార్యక్రమం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, రేపు ఉదయం రాజీవ్ యువ వికాసం కింద హైదరాబాద్లో ఉన్న నిరుద్యోగ యువతకు సక్రమంగా పథకాలు అందించడానికి తీసుకోవాల్సిన ప్రణాళిక కావచ్చు, దాంతోపాటుగా కొత్త యూనిట్స్ అంటే రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల చేర్పులు, మార్పులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చేది కానీ, గతంలో డబల్ బెడ్రూమ్లు కట్టి అలాట్ చేసినప్పటికి కూడా అందులో పోనటువంటి వాళ్ళకు సంబంధించిన అంశం కూడా, దాంతో పాటుగా కొత్తగా ఆనాడు ఫౌండేషన్ వేసి వర్క్ స్టార్ట్ అయ్యి దాదాపు ముప్పై వేల ఇళ్లలో ఇరవై ఆరు వేల పెండింగ్ వాటిని కూడా పూర్తి చేసేటువంటి అంశంగా వచ్చే విధంగా అన్ని రకాల హైదరాబాద్ సంబంధించిన సమగ్ర అభివృద్ధికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన పథకాల గురించి ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని అన్ని రకాల ఒక ప్రగతి చర్చ జరిగింది.
మాట్లాడుతుండ్రు మాట్లాడుతుండ్రు మాట్లాడుతుండ్రు. వెహికల్ పంపు జల్దీ. జర వెహికల్ పంపు పంపిద్దాం అంటే అటు వెహికల్ పట్టుకొచ్చుకున్నారు.
తప్పకుండా భవిష్యత్తులో అందరు అధికారులు వాళ్ళ పనితీరును మరింత మెరుగుపరుచుకొని వాళ్ళకున్న సమస్యల్ని పరిష్కరించుకొని శానిటేషన్ సిబ్బంది సంఖ్య పెంచడంతో పాటుగా ఇతరత్ర క్షేత్రస్థాయిలో ఖాళీలని పూర్తి చేసుకొని హైదరాబాద్ is role model. ఈరోజు పెరుగుతున్నటువంటి సిటీలలో హ్యాపెనింగ్ సిటీగా హైదరాబాదు ఇతర ప్రాంతాలందరికీ వచ్చే విధంగా అన్ని రకాల ఎటువంటి సమస్యలు లేకుండా ఒక వైపు శాంతి భద్రతలు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటన్నిటి మీ రిపోర్టు మీకు రిటర్న్ లోపల పంపిస్తాం. ఎక్కడెక్కడ ప్రాజెక్ట్ ఆన్ గోయింగ్ ఉన్నది, టైం బౌండ్ అయింది అనేటువంటిది కూడా మీకు అంత క్లారిటీ ఇస్తాం. కొన్ని స్టార్ట్ కాని ప్రాజెక్టులు నేను డిసెంబర్లో కంప్లీట్ చెప్తానంటే కూడా నమ్మద్దు. తప్పకుండా వాటికి సంబంధించిన హర్డిల్ ఓవర్కమ్ అయి స్టార్ట్ చేస్తాం, ప్రోగ్రెస్ చెప్తాం. ఎక్కడైనా హర్డిల్ వస్తే మీరు కూడా మీ సహకారాన్ని కోరుతాను. అక్కడ అది రిలీజియస్ ఇష్యూ కావచ్చు, లేకపోతే కొంత ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ కావచ్చు, వాటిలో కూడా మీ సహకారాన్ని కూడా కోరుతాం.
సార్, హైదరాబాద్ నగరంలో
అభివృద్ధి వద్దనుకున్నట్టు వల్ల లేకపోతే దానికి ఏమైనా నిజంగా సాంకేతిక ఇబ్బంది ఏమున్నా కొంత కోర్టు పరంగా కొంత అంశాలని, అందుకని చెప్పిన ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, లేదా ఇతర మతపరమైనటువంటి అంశాలు మేము చూస్తా ఉన్నాం. మన అంబర్పేట బ్రిడ్జ్ కానీ ఇట్లా కొన్ని విషయాలు మీ అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాం. నగరంలో ట్రాఫిక్ రద్దీ ఉండొద్దంటే కొంత కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. కఠినంగా వ్యవహరించాల్సి వచ్చినప్పుడు కొన్ని నిబంధనలు అడ్డొస్తున్నాయి. వాటన్నింటినీ అధిగమించడానికి మా అధికారులు ఎప్పుడు కూడా దాన్ని ముందుకు తీసుకోవడానికి తీసుకునే చర్యలు మా దృష్టికి తేవడం అనేటువంటి సాఫీగా జరుగుతున్నాయి. వాటిని కూడా వీలైనంత తొందరలో ఒక్కొక్క హర్డిల్ ఏమున్నా రెవెన్యూ పరంగా అవసరమైతే సిటీ పోలీస్ సహకారం తీసుకొని కూడా కొంత ఈ యొక్క అభివృద్ధికి సంబంధించి ఒక కఠినంగా, అంటే కఠినం మీన్స్ ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడం కొరకు తప్పని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే అటువంటి నిర్ణయాలు తీసుకొనైనా ప్రజల సౌకర్యాలు పెంచే ప్రయత్నం జీహెచ్ఎంసీ చేస్తాం.
సార్ హైదరాబాద్
ఇతరత్ర దాన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ స్లమ్స్ కానీ, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, స్కూల్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అందరూ కూడా కొంత సోషల్ కాజ్కు సంబంధించినటువంటి పెయింటింగ్ చేస్తూ సిటీ అంతా కూడా ఒక మంచి అట్మాస్ఫియర్ తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రజలు జీహెచ్ఎంసీ పోర్టల్ను దానికి సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని తమ సమస్యల్ని జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకోవచ్చు. నేరుగా మాన్యువల్ ఫిర్యాదు చేయడం కాక టెక్నాలజీలో జీహెచ్ఎంసీ యాప్ ద్వారా కూడా మరి ఆ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తెమ్మని చెప్పి కూడా ఈ సందర్భంగా హైదరాబాద్లో నివసిస్తున్న ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తాం.
సార్, అంటే ప్రధానంగా ప్రాజెక్టులకు.